ప్రజలకు అందరికీ నమస్కారం ముద్దునూరు ముద్దులూరు అంటే వైఎస్ వివేకానంద రెడ్డికి చాలా అన్యోన్యమైన సంబంధం ఎందుకంటే ముద్దులూరు వచ్చిన వెళ్ళారు అనుకుంటా పుల్వెందుకు రావాలన్నా పోవాలన్నా ముందు ఎక్స్ప్రెస్ ఒక నెలలో ఎన్ని రోజులు గారు ఇంట్లో ఉన్నారు అని ఇరవై ఎనిమిది రోజులు వెంకటాద్రి ట్రైన్లో ఉన్నారు ఎందుకు ఎందుకంటే మీ కష్టాలు ఏమన్నా ఉంటే ఇక్కడ ప్రజలకి తీసుకెళ్లి హైదరాబాద్కి వెళ్ళడం మళ్ళీ ఇక్కడ మళ్ళీ పోవడం ఇదే ఆయన పని మీరు ఎవరైనా అన్ని రోజులు ట్రైన్ లో నెలకి తెలుసు ఫస్ట్ ఏసి ఉంటది కానీ చాలా మటుకు సెకండ్ ఏసీ తీసుకుంటాడు ఎందుకంటే ఆ ఇంకోటి సీటు సెకండ్ ఏసీ కి రెండు వస్తాయి ఒకటి బదులు యువక ఒకరికి ఇచ్చేదానికని సో యువత టికెట్ లేకుంటే పక్కన ఉంటారు వివేకానంద రెడ్డి గారు అజాత శత్రువు అంటున్నారు రాజకీయ అజాత శత్రువు అంటే ఆయనకి ఎవరి మీద ద్వేషం ఉండదు ఎవరి మీద కోపం ఉండదు ట్రైన్ లో మన వివేకానంద రెడ్డి గారి భద్రత రోజు చెప్తున్నారు ఎంతమంది వెంకటాద్రి ఎక్స్ప్రెస్ అయితే ఉన్నారని చెప్పి ఏ పార్టీ ఏ కులము ఏ మతము అన్నది విభేదాలే లేవు ఆయనకు అందరూ ఒకరే మీరు ఎప్పుడైనా ఏమైనా పని కావాలి అంటే ఆయన మీరు ఓటేస్తారా మీరు మా పార్టీనా అని అడుగుడు మీరు ఏ పార్టీ అయినా కానీ ఏ కులము ఏ మతమైనా కానీ మీకు ఏదైనా అవసరం ఉంటే చేసి పెడతారు అవునా కదా అటువంటి మనిషి ఇంత దారుణంగా హత్య చేయబడ్డారు ఎందుకు ఆయన గారికి సపోర్ట్ చేద్దామని ఆయన లేకుంటే మర్చితనము మర్చిపోతారు అనుకున్నారు ఆయన శరీరంలో సపోర్ట్ ఉండదు అనుకున్నారు ఇది న్యాయమా ఏడు సార్లు గొడ్డలి పొట్టుతో తల మీద అరవై సంవత్సరాలు పై మనిషి వయసైన మనిషి మీద ఎంత కోపం ఉంటే అట్లా చేస్తారు అంత క్రూరంగా జరిపారు అది ఎవరనే అర్థం కాలేదు ఆరా తీస్తే అది మన వాళ్ళని తెలిస్తే చాలా చాలా బాధిస్తుంది మన వాళ్ళైతే మాత్రం తప్పైతే తప్పే కదా తప్పు చేస్తే ఎవరైనా తప్పు శిక్షించాల్సిందే కదా అని ముందుకు వెళ్లాల్సింది వచ్చింది ఈ పోరాటంలో ఈరోజు మీ ముందుకు వస్తున్నాను మీకు అందరికీ అన్యోన్య చాలా అన్యోన్యత ఉంది రాజశేఖర రెడ్డి గారు రెడ్డి గారు ఈ ప్రాంతంలో అందరికీ చాలా ముఖ్యం ఆయన చనిపోతే అది మా సొంత విషయం కాదు అది మన ప్రజల విషయం మన ప్ర మన ప్రజలకి లా అండ్ ఆర్డర్ శాంతి భద్రతలు కలిగించేలా ఉండాలి ఇట్లా వివేకానంద రెడ్డి గారికి వెళ్తే నిందితులు శిక్ష పడుకుంటే మరి మీకు ఉంటుంది మీకు ఎవరైనా ఎవరినైతే ఎవరు గ్యారంటీ మీకు ఇట్లా ఆలోచించి న్యాయం కోసం పోరాడాలా అని ముందుకు వెళ్తున్నాం ఈ న్యాయం ఈ న్యాయపురాత మీరు న్యాయం వైపా అన్యాయం వైపా ధర్మం వైపా అధర్మం వైపా మీరు న్యాయం వైపు ఉంటే కల్పించండి ఢిల్లీ పార్లమెంట్ దాకా మనం ఢిల్లీ పార్లమెంట్ దాకా వైఎస్ వివేకానంద రెడ్డి హజీ గురించి తీసుకెళ్తుంది ప్రశ్నిస్తుంది మన కోసం పోరాడుతుంది వైఎస్ రెడ్డికి న్యాయం జరగాలని అని పోరాడాలి మన వైఎస్ చర్యలు మనం గెలిపించుకోవాలి మన ఓటి వైపు